పత్తి పంటలో ఎకరానికి దిగుబడి ఎంతుంటుంది? సరాసరిగా నాలుగు నుండి ఏడు క్వింటాళ్ల వరకు ఉంటుంది. ఎక్కువలో ఎక్కువ అంటే కొంతమంది పది క్వింటాళ్ల వరకు దిగుబడిని పొందుతారు. కానీ ఆదిలాబాద్ జిల్లాలోని ఓ రైతు మాత్రం ప్రత్యేకమైన పద్ధతిలో పత్తిని సాగు చేస్తూ ఏకంగా ఇరవై క్వింటాళ్ల దిగుబడిని సాధిస్తూ ఔరా అనిపిస్తున్నాడు. కనీ విని ఎరుగని రీతిలో పత్తి పంటలో దిగుబడిని సాధిస్తూ తోటి రైతులను ఆశ్చర్యపరుస్తున్నారు. ఇంతకీ ఎవరా రైతు, ఏమా విధానం అని ఆలోచిస్తున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఆదిలాబాద్ వెళ్ళొద్దాం పదండి.
ఇక్కడ కనిపిస్తున్న ఈ రైతు పేరు విజయ్. ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూరు మండలంలోని కోల్హారి గ్రామం. తనకున్న ఐదెకరాల భూమిలో ఈ రైతు పత్తి, సోయా పంటలతో పాటు కూరగాయలు సాగు చేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా పత్తి పంట ఆశాజనకంగా కనిపించలేదు. క్రమంగా దిగుబడి తగ్గుతూ వస్తుండటంతో నిరుత్సాహానికి గురయ్యాడు సాగుదారు. పత్తి పంటలో ప్రతి సంవత్సరం వరుసగా తగ్గుతున్న దిగుబడిని చూసి దిగాలు చెందాడు. ఒకవైపు ధర పెరుగుతుంటే మరోవైపు దిగుబడి తగ్గుతున్న పరిణామాన్ని చూసి బాధపడ్డాడు. సాగు చేస్తున్న పద్ధతిలో మార్పు తేవాలనుకున్నాడు. అనుకున్నదే తడవుగా పొరుగు రాష్ట్రమైన మహారాష్ట్రలో తిరిగి నిపుణులను అడిగి పత్తి పంటలో ఉత్తమమైన సాగు పద్ధతులను తెలుసుకున్నాడు. అక్కడి రైతులు విజయవంతంగా అవలంబిస్తున్న అమృత్ ప్యాటర్న్ పద్ధతి విజయ్ని ఆకర్షించింది. రైతుల పత్తి క్షేత్రాలు సందర్శించి ఆ పద్ధతిని నేర్చుకుని ఇదే పద్ధతిని తాను అవలంబిస్తున్నాడు. ప్రస్తుతం కనీవిని ఎరుగని రీతిలో పత్తి దిగుబడిని సాధిస్తూ ఔరా అనిపిస్తున్నాడు విజయ్. తనకున్న ఐదెకరాలలో మూడెకరాల్లో అమృత్ ప్యాటర్న్ పద్ధతిలో పత్తి విత్తనాలు విత్తుకున్నాడు. ఈ పద్ధతిలో పత్తిని విత్తుకునేటప్పుడు మొదటి వరుసల మధ్య ఆరడుగుల దూరం, తరువాతి వరుసల మధ్య నాలుగు అడుగుల దూరం వచ్చేలా విత్తనాలను విత్తుకున్నాడు. ఈ విధంగా మొక్కలు నాటడం ద్వారా పత్తి మొక్కలకు విరివిగా భూమిలోని ఖనిజాలు అందడంతో పాటు మొక్క ఎదుగుదల బాగుంటుందంటున్నాడు రైతు. మొక్క పూర్తిగా ఎదిగిన తర్వాత మొక్కకు సరైన సూర్యరశ్మి, గాలి తగిలేందుకు ఈ దూరం దోహదపడుతుంది. విత్తనాలు విత్తేటప్పుడు వరుసలు తూర్పు పడమరగా కాకుండా ఉత్తర దక్షిణంగా ఏర్పరచుకోవాలి. దీని ద్వారా రోజు మొత్తం మొక్కకు సమాంతరంగా సూర్యరశ్మి తగులుతుందని రైతు తెలిపాడు.
పత్తి ఈ సంవత్సరం కొత్త పదిలో పెట్టిన. కొత్త పదిలో అంటే ప్రతి సంవత్సరం ఎట్లా అంటే మాకు వచ్చేది నాలుగు కుంటల్, ఐదు కుంటల్, ఎక్కువలో ఎక్కువ వచ్చిన ఆరు కుంటల్. అయితే నేను పోయిన సంవత్సరం మహారాష్ట్ర పోయిన. మహారాష్ట్రలో పోతే అక్కడ ఒకటి కొత్త పద్ధతి చూసిన, ఇది అమృత్ ప్యాటర్న్ అని కొత్త పద్ధతి ఉన్నది. దాన్ని ట్రై చేద్దామని నేను మా చేనులో ఒక ఎకరం చేసిన. అది నేను చేసింది ఇది పోయిన సంవత్సరం కూడా చేసిన, కానీ పోయిన సంవత్సరం నాకు ఇదే ప్యాటర్న్లో తొమ్మిది కుంటలు వెళ్ళింది. దాంట్లో ఇరవై ఐదు నుంచి ముప్పై కాయలు కుళ్ళిపోయినాయి, వర్షాలు ఎక్కువ ఉండే దాంతో కుళ్ళిపోయింది. కానీ ఈ సంవత్సరం పోయిన సంవత్సరం తప్పులు జరిగిన తప్పులు ఈ సంవత్సరం కొంచెం సరి చేసుకున్నా నేను. సరి చేసుకుంటే ఈ సంవత్సరం అంటే ఇది పర్ఫెక్ట్గా కూర్చున్నది. మ్యాక్సిమం నాకు ఈ సంవత్సరం పంతొమ్మిది నుంచి ఇరవై కుంటల వరకు ఒక ఎకరంలో వెళ్ళింది. మెయిన్ దీంట్లో ఏమంటే మెయిన్ డిస్టెన్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలా, మళ్ళా ఎరువులది కూడా ఉన్నది. డిస్టెన్స్ ఎట్లా అంటే మనకు వరుసకు వరుస ఒకటి నాలుగు ఫీట్లది, నాలుగు ఫీట్లు అయిన తర్వాత దానికి పక్కకు ఆరు ఫీట్లు, ఆరు ఫీట్ల పక్కకు మళ్ళీ నాలుగు, ఇది మొత్తం చేను మనం ఇట్లా మళ్ళీ చెట్టుకు చెట్టు వన్ ఫీట్ గ్యాప్ ఇవ్వాల. దీంట్లో ఏమంటే మనకు పాపులేషన్ అంటే చెట్లు ఎన్ని పడాలా ఒక ఎకరంలో అన్ని సమానంగా పడతాయి. ఒక ఎకరంలో లేదు లేదంటే ఐదున్నర నుంచి ఆరు వేల వరకు ఒక ఎకరంలో చెట్లు పడతాయి.
ఈ పద్ధతిలో విత్తనాలు విత్తిన నాటి నుంచి నెల రోజుల వరకు ఎరువులు వేయకూడదు. నెల రోజులు దాటిన తర్వాత మాత్రమే ఎరువులు వేయాలని అంటున్నాడు విజయ్. తద్వారా మొక్క కాండం అడుగున తల్లి కొమ్మలు తొందరగా ఏర్పడి వాటికి పిల్ల కొమ్మలు సైతం ఏర్పడటానికి దోహదపడుతుంది. మొక్క కాండం అడుగున తల్లి కొమ్మలు, పిల్ల కొమ్మలు తొందరగా ఏర్పడటం వల్ల వాటికి అదనంగా ఇరవై నుంచి ఇరవై ఐదు కాయలు కాసి దిగుబడిని పెంచుతాయని అంటున్నాడు ఈ రైతు. మొక్క అరవై రోజుల వయసుకు రాగానే వెంటనే మొక్కలను ఒకవైపుకు వంచాలని, దీంతో భూమిలోని ఖనిజాలు కేవలం మొక్క ఎత్తును పెంచడమే కాకుండా మొక్క తల్లి కొమ్మలు, పిల్ల కొమ్మల వరకు వెళ్లి కాయలు పుష్టిగా కాసేందుకు సహాయపడతాయని అంటున్నాడు రైతు. ఈ పద్ధతిలో రసాయనాల వాడకం చాలా మటుకు తగ్గుతుందని, కూలీల అవసరం కూడా పెద్దగా ఉండదని రైతు చెబుతున్నాడు. సాగు ఖర్చులు సైతం అదుపులో ఉంటాయంటున్నాడు.
అరవై డెబ్బై రోజులకు చెట్లు చెట్ల కంటే మనం నాలుగు నుంచి ఆరులో కొంచెం వంపేయాల. దీంతో ఏమవుతుందంటే మనం భూమి నుంచి వచ్చిన విటమిన్స్ తిండి చెట్టు ఏదైతే తిండి తీసుకుంటుంది కదా అది అక్కడ బ్రేక్ అవుతుంది. మనం వంపిన తర్వాత అది బ్రేక్ అయిన తర్వాత మొత్తం చెట్టుకు స్లోగా డివైడ్ అయిపోతుంది. అది కూడా దాంతో కూడా మనకు రెండు మూడు కుంటలు నాలుగు కుంటలు అవరేజ్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇది ప్రతి సంవత్సరం నాలుగు నాకు నాలుగు కుంటలు ఐదు కుంటలు ఆరు కుంటలు చేసుడు ఖర్చా, మళ్ళీ దానికి దీనికి కొంచెం కన్ఫ్యూజన్ ఉండే. అయితే ఈ సంవత్సరం నేను మాస్టర్ నుంచి చూసి ఇక్కడ చేసిన, దీనికి మాస్టర్లో అమృత్ ప్యాటర్న్ అని అంటున్నారు. అది ఇక్కడ చేస్తే నాకు ఈ సంవత్సరం పంతొమ్మిది నుంచి ఇరవై కుంటల వరకు అవరేజ్ పడ్డది. ఇది అందరూ రైతులు చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. దీంట్లో మనకు ఖర్చు కూడా తక్కువ అవుతున్నది, లేబర్ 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 కూడా తక్కువ పడతారు.
చూశారుగా, పక్క రాష్ట్రానికి వెళ్లి పత్తి సాగులో మెలకువలను ఓ విద్యార్థిలా నేర్చుకుని ప్రయోగాత్మకంగా తన పొలంలో అవలంబించి సత్ఫలితాలు సాధిస్తూ సత్తా చాటుతున్నాడు విజయ్.